నెక్స్ట్ టాపిక్ అసెంబ్లీలో
నెక్స్ట్ అండి, అసెంబ్లీలో విజన్ 2047 స్వర్ణాంధ్ర రూట్ మ్యాప్ సంసిద్ధం. ఒక స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర.
చంద్రబాబు నాయుడు గారు విజన్ 2047 అనే లక్ష్యంతో ముందుకు వెళుతున్నారు. మనం గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు గతంలో విజన్ 2020 ఇది ఆ రోజు పెట్టినప్పుడు జనాలందరికీ ఆశ్చర్యంగా అనిపించింది. ఏంటి ఈయన 2020 విజన్ ఎప్పుడో మరలా 20-25 సంవత్సరాల గురించి ఎందుకు ఈయన ఇప్పుడు దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు ఏంటి అనేటువంటి దాని మీద చాలా విమర్శలు చేశారు. కానీ ఆయన ఇప్పుడు ఆ 2020 విజన్ అనేది ఒక గ్రాండ్ సక్సెస్ అయింది. ఈరోజు Hyderabad అనేటువంటిది సైబరాబాద్ నిర్మాణం కానీ, ఇంత పెద్ద IT infrastructures కానీ, ఫార్మా కంపెనీలు కానీ, ఇండస్ట్రీస్ కానీ, లేక టెక్నాలజీ హబ్గా రూపొందటం కానీ, ఇంతమంది విదేశాలకు ప్రపంచంలో ఎక్కడికి పోయినా తెలుగు వాళ్ళు ఉన్నారనే గర్వంగా ముందుకు వెళుతున్నటువంటి అంశానికి కానీ, అంటే అన్ని రకాలుగా విద్యా ప్రమాణాల ప్రకారంగా, వైద్య ప్రమాణాల ప్రకారంగా అన్ని రకాలుగా శరవేగంగా దూసుకు వెళ్ళటానికి గల కారణం విజన్ 2020 అనేటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఆ దిశగా అడుగులు వేయటంతో ఈ స్థాయికి ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలు రావటం జరిగింది, తెలుగు ప్రజలు రావటం జరిగింది. సరే, దాని తర్వాత దాన్ని రాజశేఖర రెడ్డి గారు అమలు చేశారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు అమలు చేశారు, రోసి గారు అమలు చేశారు. ఎవరు అమలు చేసినా అందులో ఎంతో కొంత అందరి బాధ్యత ఉన్నా కూడా, కానీ ఆ విజన్ని క్రియేట్ చేసి ఆ విజన్కు ఒక లక్ష్యాలను పెట్టి ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తిగా అది ఆ బ్రాండ్ అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారిది. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరలా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆయన పెట్టినటువంటి టార్గెట్ స్వర్ణాంధ్ర విజన్ 2047. మరి ఇప్పుడు ఆయన 2047 అనేటువంటి దాన్ని ఆయన నిర్ధారించి ఆ 2047 దిశగా ఆయన అడుగులు వేస్తున్నారు. ఏంటి మరి విజన్ 2047 అంటే విజన్ 2020 లాగానే విజన్ 2047లో మరికొన్ని మార్పులను చేసి ఆ మార్పుల దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకువెళ్ళాలనేటువంటిది ఆయన లక్ష్యం. అందులో అంటే ఇంతకుముందు మనము పట్టణాల సెంట్రిక్గా ఆయన ఎక్కువ తీసుకొచ్చాడు. ఇప్పుడు రూరల్ సెంట్రిక్గా ఆయన ఎక్కువ ప్రణాళికలు రూపొందిస్తున్నారు. రూరల్ సెంట్రిక్గా ఆ రోజు ఆయన అన్నటువంటిది ఒకరు లేదా ఇద్దరు పిల్లలు అన్నారు, ఈరోజు ముగ్గురు లేదా నలుగురు లేదా ఎంతైనా అంటున్నారు. అంటే ప్రణాళికలు మార్చారు. అంటే అవసరాలకు తగ్గట్టుగా, పరిస్థితులకు తగ్గట్టుగా, కాలమాన ప్రమాణాలకు ప్రకారంగా తమ లక్ష్యాలను మార్చుకొని అడుగులు వేయటం అనేటువంటిది అవసరం. మరి ఇప్పుడు ఆయన తన లక్ష్యాలని, తన ఆలోచనలు కూడా ఆ రకంగా మార్చుకొని అడుగులు వేస్తున్నారు. అంటే దీని దిశగా అంటే ముందు పేదవాళ్ళు అంటే P4 అంటే ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి తక్కువగా ఉన్నటువంటి వాళ్ళందరినీ, ఎవరైతే అది పార్టీ కావచ్చు, లేకపోతే వ్యాపారవేత్తలు కావచ్చు, లేకపోతే ఇండస్ట్రియలిస్ట్ ఎవరున్నా కావచ్చు, వాళ్ళు అడాప్ట్ చేసుకొని వాళ్ళని ఏదైతే మెరుగైనటువంటి సమాజంలోకి వాళ్ళని ఆర్థికంగా పరిపుష్టి సాధించే దిశగా తీసుకురావటంలో లక్ష్యంగా ఇది ఒక భారతదేశంలోనే ఏ రాష్ట్రం ప్రభుత్వం చేయనటువంటిది, ఏ పార్టీ చేయనటువంటి ఒక లక్ష్యాన్ని ఆయన ఆ P4 టార్గెట్గా పెట్టుకున్నారు.
వాళ్ళని పైకి తీసుకొచ్చి. Yeah
దాని లక్ష్యం దిశగా ఆయన అడుగులు వేయాలని చెప్పని ముందుకు వెళుతున్నారు.
yeah no
అయితే దీంతో పాటు మరొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే ప్రతి ఒక్కరి యొక్క ఆర్థిక పరిపుష్టి బాగుండాలి అని అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక 18 లక్షల కోట్ల ఈ బేస్గా ఉంటే దాన్ని 308 లక్షల కోట్లకి 2047 టయానికి తీసుకెళ్ళాలి. దానిలో అప్పుడు ప్రతి మనిషి యొక్క తలసరి ఆదాయం 55 లక్షలుగా ఉండే విధంగా ఒక ప్రణాళిక రూపొందించాలనేటువంటిది ఏదో అంటే ఒక ప్రణాళిక, అంటే ఆ దిశగా ఆయన అడుగులు వేస్తున్నారు.
yeah
అంటే ఇప్పుడు అదంతా మనం చదివి అదంతా మనం చెప్పాలంటే ఆయనకి ఇప్పుడు కూడా అంత ఓపిక అంత ఎక్కడో తెలియదు కానీ బట్ అదంతా స్టడీ చేసి ఇప్పుడు మళ్ళీ చెప్పాలంటే అదంతా తిప్పుతా ఉన్నాము. అంటే భారతదేశం వికసిత్ భారత్ ఏదైతే మోదీ గారు పెట్టారో దాంట్లో భాగంగా ఇప్పుడు 2047లో $30 ట్రిలియన్ ఈ జీడిపి వెళ్ళాలనేటువంటి ఉద్దేశం.
yeah వెళ్ళాలి.
అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం $2.4 ట్రిలియన్ వెళ్ళాలనేటువంటి లక్ష్యంగా పెట్టుకున్నారు. అంటే 305 లక్షల కోట్లు ఏంది అసలు అది? అంటే అంత స్థాయి అంత విజన్ ఉంటే సరే 305 కాకపోయినా 250 పోయినా కానీ గొప్ప విషయమే కదా.
అంతే కదా సార్.
అంటే ఇది ఏంటంటే విజన్ 2047 ఒక్క పాయింట్ తోటి మనం చూడాలండి. ఎవరైనా నేనైనా కానీ మీరైనా కానీ లేకపోతే ఎవరైనా కానీ టీవీ చూస్తున్నటువంటి వారు కావచ్చు, ఏ ప్రజలైనా సరే ఎవరైనా సరే మనం జన్మించిన దగ్గర నుంచి మనం ఏం చదువుకోవాలంటే ఒక విజన్. 10th అయిన తర్వాత మనం ఇంటర్మీడియట్, డిగ్రీ, లేకపోతే ఇంజనీరింగు, లేకపోతే మెడిసిన్, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి, తర్వాత ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలి, మన ఫ్యూచర్ ఏంటి, మన ఆలోచన ఏంటి, మన భవిష్యత్తు ఏంటి అనే విజన్ని ఎవరైతే ప్లాన్ చేసుకుంటా ఉంటారో, ఎవరైతే ఇంకొక 10 సంవత్సరాల తర్వాత నా లక్ష్యం ఏంటి, ఇప్పుడు మనం 3 ఛానల్స్ ఉన్నాయి, ఇంకో 2 ఛానల్స్ పెట్టాలా, లేకపోతే డిజిటల్లోకి వెళ్ళాలా, లేకపోతే ఏం చేయాలి, మన లక్ష్యం ఏంటి, మన ఆలోచన ఏంటి అనేది మనం టార్గెట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇయర్ ఏంటి, ఆ నెక్స్ట్ ఇయర్ ఏంటి, ఇంకో 5 ఇయర్స్కి ఏంటి, 10 ఇయర్స్కి ఏంటి. ఆ టార్గెట్ పెట్టుకున్నప్పుడు ఎప్పుడైతే ఆ లక్ష్యాని కోసం మనం పరిగెడుతుంటాం, ఆ లక్ష్యాన్ని పెట్టుకోవాలి. అది వ్యక్తి అయినా, సంస్థ అయినా, రాష్ట్రమైనా, దేశమైనా ఆ లక్ష్యాన్ని పెట్టుకుని పరిగెత్తినప్పుడు ఖచ్చితంగా తను అనుకున్నటువంటి గోల్ కోసం వెళ్తారు. లక్ష్యం లేనటువంటి వ్యక్తి ఏం చేస్తాడు? ఈరోజు మనం ఆఫీస్కి వెళ్ళాలి, ఆ లక్ష్యం లేదనుకో ఉదయం 11 గంటల్లా పనుకుంటారు. ఉదయం 5 గంటలకు లేచి టెన్నిస్కి వెళ్ళాలి, లేకపోతే జిమ్కి వెళ్ళాలి, లేకపోతే వాకింగ్ చేయాలి, లేక ఇంకో వర్క్కి వెళ్ళాలి అనుకున్నటువంటి వ్యక్తి ఏం చేస్తారు? ఆ టయానికి లెగిసి ఆ లక్ష్యాన్ని తీసుకు అడుగులు వేస్తారు.
ఎస్
లక్ష్యం లేకపోతే జీవితం లేదు. అందుకని మనుషులకి ఎలాంటి లక్ష్యాలు అయితే ఉన్నాయో ఆయన రాష్ట్రానికి కూడా విజన్ 2020 అని ఆ రోజు లక్ష్యాన్ని క్రియేట్ చేశాడు.
అవును.
ఈరోజు 2047 అనేటువంటి లక్ష్యాన్ని క్రియేట్ చేసి ఆ దిశగా ప్రభుత్వంలో ఎవరు పాలకులున్నా, ఏ అధికారులున్నా, ఏ వ్యవస్థ ఉన్నా ఆ దిశగా పరిగెత్తించాలనేటువంటి ఒక ప్రయత్నానికి ఆయన అడుగులు వేసి శ్రీకారం చుట్టారు అనేది ఈ సందర్భాన్ని బట్టి అర్థమవుతుంది.
ఎస్. అవును.
సరే, దీంట్లో మనం ఒక 10 సూత్రాలు ఆయన అనుకున్నటువంటి 10 సూత్రాలు, ప్రామాణిక విలువలు అంటే వాటి 10 సూత్రాలు పేదవాళ్ళని ధనికుల్ని తీసుకురావటం, ప్రతి వ్యక్తికి 2 ఇల్లు ఉండటం, ప్రతి వాటర్ ఏదైతే ప్రమాదం పొంచి ఉండబోతుందో వాటర్ రిసోర్సెస్ ఇబ్బంది లేకుండా చేయటం, అట్లాగే అగ్రికల్చరు, అట్లాగే ఇరిగేషను, ఇట్లా ప్రతి ఒక్కటి ఆయన ఒక స్వచ్ఛాంధ్ర, శుభ్రత, వైద్యం, విద్య, ఇలా వాటిని టార్గెట్గా ఆయన అడుగులు వేశారు.
ఇంప్రూవ్ చేస్తాం. యా యా
సరే, ఏదైనా కానీ ఇందుట్లో ఇంకొక ధ్వంసమైనటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళటం అనేది ఇప్పుడు ఆయన గత రాష్ట్ర విభజన వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంత దెబ్బతిందో 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రాష్ట్రం అంతకంటే ఎక్కువ దెబ్బతిందనేది వాళ్ళు గణాంకాలతో చెప్తున్నటువంటి అంశం.
నడిపించాలి. యా. అవును.
ఆ సందర్భంగా జరుగుతున్నటువంటి నష్టాన్ని కూడా వాళ్ళు తెలియజేశారు. సరే, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి కోసం, లేకపోతే లోకేష్ గారి కోసం, లేకపోతే హెటిరో కంపెనీ కోసం, లేకపోతే ఇంకొకరి కోసం కాదు.
ఓకే.
ఈ 2047 అనేటువంటి విజను రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి చెందినటువంటి విజన్.
ఎస్.
వాళ్ళ ఇంట్లో, వాళ్ళ కుటుంబంలో వాళ్ళు వాళ్ళ గురించి లేదా వాళ్ళ పిల్లల గురించి ఎలాంటి విజన్ చేస్తుంటారో, ఎలాంటి ఆలోచన చేస్తుంటారో, ఎలాంటి సేవింగ్స్ చేస్తుంటారో, ఎలాంటి చేయాలని భావిస్తుంటారో, అలాగే రాష్ట్రాన్ని కూడా అలా తీసుకెళ్ళి ఆ కుటుంబాలకి ఈ విజన్ని లింక్ చేసి కలిసి ముందుకు తీసుకెళ్లేటువంటి ఒక ప్రణాళిక ఇది. దీని వెనక దీన్ని అర్థం చేసుకుంటే ఆయన గొప్పతనం కనపడిద్ది.
కనబడుద్ది,
దాన్ని అర్థం చేసుకోవాలి. దాన్ని అర్థం చేసుకుంటే ఆయన గొప్పతనం కనపడిద్ది. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేయటం, ఆ రెవెన్యూని క్రియేట్ చేయటం, ఆ ఇండస్ట్రీస్ని తీసుకురావటం, దాని అన్నిటినీ చూస్తే అది ఈ రోజుకి ఈ రోజుకి ఏముండదు.
మనం అందుకోవాలి. యా. ఎస్.
నెక్స్ట్ 5 ఇయర్స్కి, 10 ఇయర్స్కి దాని రిజల్ట్ వస్తూ ఉంటుంది.
వస్తాం.
సరే, అందుకని ఇంకొక పాయింట్ ఏం చెప్పారంటే 2029 ఫస్ట్ మన లక్ష్యం. అంటే ఆ 2029 చెప్పటంలో కూడా ఆయన ఇంకొక క్లియర్ కట్ ఒక మెసేజ్ని మెన్షన్ చేశాడు. అంటే ఎన్నికల ఎజెండాను కూడా 2029గా చెప్పారు.
యా. 9. అవును.
ఏదైతే రాష్ట్ర విజన్ని, ఏదైతే స్వర్ణాంధ్ర విజన్ 2047 నేను క్రియేట్ చేస్తాను, మీరు కూడా మీ నియోజకవర్గంలో మీ విజన్ని మీరు ఇంప్లిమెంట్ చేయండి, మీరు చైర్మన్గా ఉండండి, మీరు ఆ విజన్ని డెవలప్ చేసే దిశగా మీరు ప్రణాళిక రూపొందించుకొని చెయ్యండి.
చేయండి. యా,
ఇట్లా ఆయన చాలా వాటి మీద చాలా స్పష్టత ఇచ్చారు.
అవును,
అందుకని ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ఇప్పుడు బాధ్యత పెరిగిద్ది, పోటీ పడాలి, వాళ్ళందరికీ నెంబర్స్ ఇస్తూ ఉంటున్నారు, పరిగెత్తాలి, పోటీ పడాలి, దాన్ని డెవలప్ చేయాల్సిందే.
పెరిగింది. అవును
అంటే వాళ్ళకి కూడా ఒక టార్గెట్ ఇచ్చారు.
అవును సార్.
ప్రజల వైపు నుంచి అడిగించుకునే పని లేకుండా రోడ్లు వేయాలంటున్నారు, పవరు, వాటరు, అట్లాగే అక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయటం, జాబ్స్ చేయటం, లేకపోతే ఒక ఇన్ఫ్రా, ఇవన్నీ ఒకదానికి ఒకదానికి లింక్ చేసి చేయాలి, ఇవన్నీ మీరు చేసి చూపించాలి అనేది ఆయన తెలవకుండా వాళ్ళందరినీ టార్గెట్ పెట్టి పరిగెత్తిచ్చే పనిలో ఉన్నారు.
యా యా, అవును,
ఆయన పరిగెడుతూ ఉంటారు, ఆయనతో పాటు వాళ్ళందరూ కూడా వెనక పరిగెత్తేటువంటి పనిలో ఉంటారు.
పరిగెత్తాలి
ఎవరైతే ఆగిపోతారో 29లో వాళ్ళకి టికెట్ ఉండదు.
అంతే, క్లియర్గా చెప్పేసరే.
ఇది కూడా క్లియర్గా, అది కూడా క్లియర్గా చెప్పినట్టుగా భావించాలి.
యా, బైట్స్ ఉన్నాయండి, బయట ఓ బయట ఉందండి.
ఎవరు బైట్స్ ప్లే చేయండి.
ఎస్,
ఈ రోజు మీరు చూస్తే అధ్యక్ష, అక్కడ నేను ముందే చెప్పాను, దేశంలో 18,000 US dollars పెట్టుకున్నారు, మనమైతే 42,000 పెట్టుకున్నాం. అంటే దేశంలో పర్ క్యాపిటా ఇన్కమ్ 18,000 US dollars అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో 42,000 US dollars పెట్టుకున్నాం. అంటే GSD per capita income 55 లక్షలు రాబోయే 47కు సాధించే లక్ష్యంగా ముందుకు పోతున్నాం. GSDP మీరు వచ్చినప్పుడు దగ్గర దగ్గర మీరు చూస్తే అధ్యక్ష 308 లక్షల కోట్ల రూపాయలు GSDP ఆదాయంగా పెట్టుకున్నాం. ఇది జరగాలంటే 15% సంవత్సరం మనం అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంది. మనం గాని సమర్థవంతంగా ప్రాధాన్యతలు పెట్టుకొని టెక్నాలజీ కరెక్ట్ గా ఉపయోగించుకుంటే ఇది సాధిస్తామని ఒక విశ్వాసం ఉంది.
అదే చాలా కాన్ఫిడెంట్గా ఎమ్మెల్యేలు కూడా దిశానిర్దేశం చేశారు.
ఎస్ సురేష్ గారు,
సురేష్ గారు ఉన్నారండి.
Vamsi గారు,
మీరు విజన్ 2020 ఫాలో అయ్యారు. ఆ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ దగ్గర నుంచి ఉన్నట్లున్నారు. ఈరోజు మరలా 2047 విజన్ ఏంటి? ఈ రెండింటిని ఎలా చూడాలి? 2047 లక్ష్యాలను ఎలా అర్థం చేసుకోవాలి?
Vamsi గారు మీరు ఇప్పుడే చెప్పారు, అంటే ఒక సంస్థ కానీ వ్యవస్థ కానీ వ్యక్తికి కానీ ఒక లక్ష్యం లేదా ఒక విజన్ ఉండాలని. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఆవిష్కరించే 2047 ఏంటంటే రాష్ట్ర విజన్ ఎలా ఉండాలి, రాష్ట్ర విజన్ ఉంటే దాన్ని బట్టి ఒక రాష్ట్రం అభివృద్ధి చెందితే దాంతోపాటు అక్కడ ఉన్న ఆ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా అభివృద్ధి చెందుతారు అనే ఆ లక్ష్యంతో 2047 విజన్ అనేది ప్రకటించారు. దాంట్లోనే ఇప్పుడు మనం ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆదాయం అనండి లేదా GSDP అనండి, ప్రజెంట్లీ ప్రస్తుతం 18.5 లక్షల కోట్ల రూపాయలు ఉంది వంశీ గారు. 2029 నాటికి దాన్ని 30 లక్షల కోట్లకి, అంటే రాష్ట్ర ఆదాయాన్ని పెంచటం, రాష్ట్ర ఆదాయాన్ని 30 లక్షల కోట్లు 2029 కంటే ఎన్నికల సమయానికి 30 లక్షలు పెట్టి ఆ తర్వాత 2047కి 305 లక్షల కోట్లు తీసుకెళ్ళటం అనేది ఒక అంశం. అయితే మీకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే గత 5 ఏళ్లలో జరిగిన దాని కానీ ఇతరత్ర కానీ దాని వెనుకబడడం వల్ల ఇప్పుడు దేశంలో 10వ స్థానంలో ఉంది. ఇప్పుడు అంటే GSDP కానీ రాష్ట్ర ఆదాయంలో ఇప్పటికే మహారాష్ట్రలో 42 లక్షల కోట్ల రూపాయల వరకు వాళ్ళకి ఇన్కమ్ ఉంటే ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి కూడా తెలంగాణ కంటే కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు వరకు కూడా తక్కువ అంటే కిందనే ఉంది ఇంకా జిఎస్డిపి ఇన్కమ్ పరంగా చూస్తే దానికి అందుకని టార్గెట్ పెట్టి ఆ విజన్ ప్రకారం దాన్ని చేశారు. ఇక తర్వాత దీంట్లో బేసిక్గా ఇంకోటి ఏంటంటే అప్పుడు విజన్ అమలు చేసిన ఇప్పుడు కూడా చేసిన దాంట్లో ఇంకోటి ఏంటంటే ప్రతి కుటుంబానికి ప్రతి వ్యక్తికి బేసిక్ నీడ్స్ అనేది అవసరం. బేసిక్ నీడ్స్ అంటే మీకు అన్నట్టుగా మీరు అన్నట్టు హౌస్ సైట్స్, తర్వాత మనకి ఇల్లు, తర్వాత వాటర్ కనెక్షను, తర్వాత విద్యుత్ కనెక్షను, తర్వాత ఇవి ఈ బేసిక్ నీడ్స్ అన్నీ కూడా 2029కి ప్రతి వాళ్ళ కల్పిస్తాము అని చెప్పి దీంట్లో విజన్ డాక్యుమెంట్లో చాలా స్పష్టంగా చెప్పి ఎమ్మెల్యేలకు అది చెప్పారు.
ఓకే.
తర్వాత మౌలిక వసతులు అంటే మీకు అన్నట్టు రోడ్స్ కానీ ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ కూడా 2029కి దానికి మేము అమలు చేసి చూస్తాం, దానికి అనుగుణంగానే మీకు ముందుకు వెళ్తా, దానికి ఆ రకంగా అని చెప్పి ఆ వివరాలను కూడా చెప్పి మొత్తం మీద ఈ విజన్ డాక్యుమెంట్ ద్వారా ముందు ఎమ్మెల్యేస్ ఎక్కడైతే ఎమ్మెల్యేనే ఇన్ఛార్జి ఆ విజన్ డాక్యుమెంట్ ఇప్పుడు కుప్పం, తర్వాత మనకి పిఠాపురం, మంగళగిరి, మనకి ఉరవకొండ, ఈ 4 విజన్ డాక్యుమెంట్స్ అనేవి రెడీ అయినాయి వంశీ గారు.
అదేనండి. నెక్స్ట్ టాపిక్ శ్రీకాంత్ను కూడా తీసుకోండి.
ఆ విజన్ డాక్యుమెంట్స్ మీరు తీసుకొని మీ నియోజకవర్గం గ్రామ స్థాయి వరకు సచివాలయం వరకు ఈ విజన్ డాక్యుమెంట్స్ తీసుకొని దాన్ని రూపొందించుకొని మీరు ఇన్వాల్వ్ అవ్వండి అని చెప్పని దీంట్లో చాలా స్పష్టంగా చెప్పారు వంశీ గారు.
Okay. Right. Okay, right Suresh గారు.